నమస్తే అండి, నా పేరు వెంకట్, మాదే తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తఫా నగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేను ఒక ఐదారు రోజుల క్రితం అయితే మన ఛానల్లో అయితే అమ్మడానికి ఉందని వీడియో అయితే చేశాను. Mahindra X U V five hundred W eight exclusive variant అంటే two thousand fifteen model, sun roof ఉంటుంది దీనికి. మన ఛానల్లో వీడియో పెట్టినాను. ఆ వీడియో చూసి శ్రీకాకుళం చెందిన సార్ పేరు కాంతారావు గారు, శ్రీకాకుళం నుంచి అయితే నాకైతే అడ్వాన్స్ పంపి ఈ రోజు అయితే ఢిల్లీ వచ్చారండి. ఈ రోజు అయితే నేను సార్ వాళ్ళకి బండి డెలివరీ ఇప్పించాను. ఇప్పుడైతే బై రోడ్ అయితే తీసుకుని వెళ్తారు. సార్ వాళ్ళు ఎవరంటే, సార్ వాళ్ళ ఫ్రెండ్కి నేను శ్రీకాకుళంలో ఒక ఐదు నెలల క్రితం అయితే నేను ఒక ఎర్టిగా కార్ అయితే ఇచ్చాను. ఆ కార్ చూసి ఆ తర్వాత సార్ వాళ్ళు అప్పటి నుంచి అయితే నాకు టచ్లో ఉన్నారు. ఈ కార్ వీడియో చూసి సార్ వాళ్ళు అయితే నాకు ఫోన్ చేసి డీటెయిల్స్ కనుక్కొని ఈ బండి అయితే తీసుకుపోవడానికి అయితే నా దగ్గరకు వచ్చారు. ఈ రోజు అయితే ఇప్పుడు బండి డెలివరీ ఇప్పించాను, బై రోడ్ అయితే తీసుకొని వెళ్తున్నారు. కొంచెం దగ్గర రా సార్, బండి ఎలా ఉంది చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి.
సూపర్ సూపర్గా సూపర్గా ఉంది బండి.
నచ్చిందా మీకు?
ఎక్సలెంట్, సూపర్గా, చాలా హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నాను.
ఓకే సార్, చాలా సంతోషం. సార్ గుడికి వెళ్దామంటే ఇక్కడే జెండా వాళ్ళ మందిర్ ఉంటుంది, హనుమాన్ మూర్తి గుడి ఉంటుంది, అక్కడ తీసుకెళ్ళాను.
చాలా హ్యాపీ.
సార్కి అక్కడ దండం పెట్టుకొని వెళ్తామని అంటే అక్కడికి వెళ్ళి పూజ చేపించి దండ ఒకటి దేవుడి గుడి ఆ బొట్టు అయి పెట్టుకొని సార్ వాళ్ళు అయితే ఇప్పుడైతే బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నారు. సార్ వాళ్ళు క్షేమంగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బండి కూడా ఏ ఇబ్బంది కలగకుండా సంతోషంగా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే సార్,
So many thanks, thank you.
ఒకసారి అయితే మీకు బండి చూపిస్తాను చూడండి. సార్ నచ్చింది కదా బండి?
Super.
Okay sir, thank you అండి. ఒకసారి చూసుకోవచ్చండి. దీనికి కొంచెం ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా చేయించాము. సన్ రూఫ్ ఉంటుంది. Two thousand fifteen model W eight variant, యాభై ఆరు వేలు తిరిగింది, షోరూమ్ ట్రాక్ బండి. నేను బండి ఆ వీడియోలో చూపించినప్పుడు దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఏం లేవు, ఫుట్ రెస్ట్లు కానీ డోర్ వేజర్లు అట్లాంటివి ఏం లేవు. పూర్తిగా ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే చేయించుకున్నారు సార్ వాళ్ళు అయితే. సార్ వాళ్ళు అయితే ఇప్పుడు బయలుదేరి అయితే శ్రీకాకుళం వరకు అయితే వెళ్ళిపోతున్నారు. టైర్ కండిషను నేను ఆ వీడియోలో తక్కువ పర్సంటేజ్ ఉందని చెప్పాను, ఫిఫ్టీ పర్సెంట్. దీంట్లో కొత్త టైర్లు అయితే ఇన్స్టాల్ అయితే చేయించుకున్నారు సార్ సార్ వాళ్ళు అయితే. అన్నయ్య సార్ అని వాళ్ళ ఫ్రెండ్ వచ్చారు. అన్న ఒకసారి పట్టుకోవా, మీరు మీరు పట్టుకో, ఆ బటన్స్ పట్టుకో మాకన్నా. ఓకే, కొంచెం అక్కడికి వెళ్ళండి మళ్ళీ సేమ్ ప్లేస్.
ఓకే సార్, మళ్ళొకసారి అయితే దీని డీటెయిల్ చెప్తాను. Mahindra X U five hundred W eight variant exclusive two thousand fifteen model అండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఈ వెహికల్ సార్ వాళ్ళకి నేను ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఇప్పించాను ఢిల్లీలో. నా కమిషన్ సపరేట్గా అయితే ఇచ్చారు. ఆరు లక్షల యాభై వేల రూపాయలకి అయితే ఇప్పించాను. ఈ బండి అయితే ఇప్పుడు బయలుదేరి ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం వరకు అయితే బయలుదేరి అయితే సార్ వాళ్ళు వెళ్తున్నారు. Okay sir, thank you sir. సేఫ్గా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి, సంతోషంగా వెళ్ళండి. ఓకే అన్న, ఓకే హ్యాపీగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి, ఏం ప్రాబ్లం లేదు. అన్నయ్య నడిపేది బండి. ఈ అన్నయ్యని ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. అన్నయ్య వచ్చాడు అప్పుడు ఎర్టిగా తీసుకోవడానికి కూడా అన్నయ్య వచ్చింది. ఓకే సార్, హ్యాపీగా వెళ్ళండి. మీరు తీయండి అన్న బండి.
ये सेल हुई है क्या? कितने की बैटरी?
సాడే छह लाख, సాడే छह लाख,
हाँ, साढ़े छः।
సాడే छह लाख
कौन सा मॉडल है?
పంద్రా సన్ రూపాయలు. సీట్ బెల్ట్ వేసుకోండి సార్, సీట్ బెల్ట్ వేసుకోండి అన్న. రోడ్ ఐడియా ఉంది కదా, ఈ స్ట్రై మ్యాప్ పెట్టుకొని వెళ్ళండి.
ఆ రూట్ మ్యాప్ వెళ్తున్నా
యమునా ఎక్స్ప్రెస్ ఆగ్రా.
యమునా ఎక్స్ప్రెస్ అక్కడ. మీరు మీరు ఎలా వెళ్తారు మీరు ఇప్పుడు?
నేను వెళ్ళిపోతానులేండి, బై వాక్ వెళ్ళిపోతాను. మెట్రో స్టేషన్ ఇక్కడే కదా, మెట్రో ఎక్కి వెళ్ళిపోతాను నేను.
ఆహా, ఓకే.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి అన్న.
యమునా ఎక్స్ప్రెస్ అంతే కదా?
Yamuna express first toll gate దగ్గర మీకు ఫాస్టాగ్ వేస్తారు, అక్కడ చేయించుకొని మీరు వెళ్ళిపోండి.
ఫాస్ట్గా తెచ్చుకోవాలి అన్న.
తెచ్చుకున్నారా? అయితే ఇంకేంది మరి, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు ఇక. సార్ ఓకే సార్, ఉంటాను sir, thank you sir.
Phone చేస్తాను అన్న మార్నింగ్.
Thank you very much.
Okay bye. ఇప్పుడైతే ఈ బండి అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోతుందండి. వీళ్ళు క్షేమంగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా నేనైతే దేవుడికి అయితే దండం పెట్టుకున్నాను. నా దగ్గర ఏ కారు తీసుకున్నా ఎవరు తీసుకున్నా సంతోషంగా ఉండాలని, హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటాను. ఓకే సార్, thank you అండి, బాయ్.